కడప జిల్లా మైదుకూరులో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని నాలుగు రోడ్ల రాయల్ కూడలి వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. అనంతరం జాతీయ గీతం ఆలపించి రాజ్యాంగ నిర్మాతలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ స్వతంత్రానికి, ప్రజాస్వామ్యానికి ప్రాణమైన రాజ్యాంగ విలువలను కాపాడుకోవడమే ప్రతి భారతీయుడి బాధ్యత అని చెప్పారు. స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అనే మూల సిద్ధాంతాలపై నిలిచిన భారత ప్రజాస్వామ్యం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తోందని చెప్పారు.
ఓకే, ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థినులకు, వేదికపైనటువంటి పెద్దలకు అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు, మనకందరికీ రాజ్యాంగం ఇచ్చినటువంటి రోజు ఈరోజు. మనం ఇది ఎప్పటికీ మర్చిపోయినటువంటి రోజు. ఇది మైదుకూరు సెంటర్లో ఈరోజు జెండా ఎగరవేసి మనం అందరం ఒక పండగ వాతావరణంగా ఈరోజు చేసుకోవడం అనేది మన అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నా. కాబట్టి పిల్లలకందరికీ, ఎందుకంటే స్వాతంత్రం వచ్చింది ఆగస్టు ఫిఫ్టీన్త్ అయినా మనకు అఫీషియల్గా ఈరోజు వచ్చినటువంటి ఈ రోజును గణతంత్ర రాజ్యోత్సవం రోజున ఎక్కడ చూసినా కూడా మన రాష్ట్రం, మన ఇండియా ఇండియా వైజ్ ప్రతి చోట పిల్లలు ఈరోజు బ్రహ్మాండంగా పండగ వాతావరణంగా ఈరోజు చేసుకుంటున్నారు. వారికి అందరూ కూడా ఎంతో మంది సాహసం చేసి మనకు ఈరోజు ఇది ఇచ్చినారంటే ఆ చేసినటువంటి సాహసవంతుల అందరికీ మనం నమస్కరించే వరకు ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఎంతో మంచి ఉత్తమమైన మంచి పవిత్రమైనటువంటి రోజున ఈ రోజు మనం అందరం ఈరోజు గణతంత్రోత్సవం జరుపుకోవడం చాలా అదృష్టం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ చాలా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాయి భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కళ జలధి తరంగా.